Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉపఎన్నిక కీలకంగా మారింది. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీకి ఎన్నిక ఒక తూకం లాంటిది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఆరు గ్యారంటీల హామీలతో పాటు చాలా ఉచిత హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నిక ఒక పరీక్ష అని చెప్పాలి. అర్బన్ ఏరియాలో కాంగ్రెస్కి పెద్దగా బలం లేదు అనేది గత ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. కానీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో మాత్రం బీఆర్ఎస్పై కాంగ్రెస్ పై చేయి సాధించింది. అప్పటి పరిస్థితి వేరు, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తక్కువ కాలంలోనే ఉప ఎన్నిక జరిగింది. ఇప్పటి పరిస్థితి వేరు. హైదరాబాద్లో హైడ్రా చేసిన బీభత్సం అందరికీ తెలిసిందే. ఆ హైడ్రా ప్రభావం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా కొన్ని చోట్ల ఉంది. కాబట్టి హైడ్రాతో జూబ్లీహిల్స్ సెటిలర్ల కొంతమంది ఇబ్బందులు పడ్డారు అనేది వాస్తవం. ఇప్పుడు ఉప ఎన్నికల్లో సెటిలర్లు కీలక పాత్ర పోషిస్తారు అనేది విశ్లేషకుల అంచనా. గత ఎన్నికల్లో సెటిలర్లలో ఎనభై శాతం మంది బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు కాబట్టే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపినాథ్ పదహారు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు సెటిలర్లంతా రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహంతో ఉన్నారని తెలుస్తుంది. అయితే వీరంతా బీఆర్ఎస్ వైపు మళ్ళీ మొగ్గు చూపుతారా అంటే డౌటే. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ సంక్షోభంలో ఉంది. పార్టీ కీలక నేతలపై ఆరోపణలు, కేసీఆర్ ప్రజల్లోకి రాకపోవడం, కేటీఆర్ ఒక్కడే ఒంటెద్దులా పార్టీని నెట్టుకెళ్లడం, ఈ పరిణామాలు బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాన్ని సూచిస్తున్నాయి. వీటిని దాటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న సెటిలర్లు ఎవరికి ఓటు వేస్తారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఇందులో సెటిలర్లు ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచి వలసల లెక్క వెళ్ళిన వారు ప్రధానంగా కమ్మ, కాపు వంటి కులాలు. ఓటు బ్యాంకు సుమారు ముప్పై ఒక వేల ఏడు వందలు ఉంటుంది. అందులో కమ్మవారు పదిహేడు వేల ఐదు వందలు, కాపు బలిజ సామాజిక వర్గానికి చెందిన వారు పద్నాలుగు వేల రెండు వందల మంది ఉంటారనేది ఓ అంచనా. ఇది మొత్తం ఓటర్లలో సుమారు ఎనిమిది శాతం ఉంటుంది. కాబట్టి ఈ ఓటు బ్యాంకు ఉప ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.